కోరి పెట్టిన పేరు బలం, అందుకే అందరికీ నచ్చిందిర తన గుణం, అందుకే అందరికీ నచ్చిందిర తన గుణం. నలుగురి కోసం ఒక్కడే చేస్తాడు ప్రతిరణం, ఎవ్వరికి లొంగనిది తనలోని కణం కణం, ఎవ్వరికి లొంగనిది తనలోని కణం.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హైదరాబాద్ లో ఉన్న శాసనసభలో అమరావతి తీర్మానం పెట్టారు. ఆనాడు చాలా స్పష్టంగా ప్రతిపక్ష నేత ఈనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇప్పటికీ రాష్ట్రం చిన్నదైంది, ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టడానికి నేను సిద్ధంగా లేను, అమరావతికి సంపూర్ణ మద్దతు తెలుపుతున్నా అన్నారు. సో ముఖ్యమంత్రి గారు అంటే చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా వచ్చి అమరావతికి శంకుస్థాపన చేశారు. ఆనాడు మంగళగిరిలో మీటింగ్ జరిగినప్పుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ఏం చెప్పారు మీ అందరు గుర్తు చేస్తున్నా. కావాలని కొంతమంది అమరావతి మీద దుష్ప్రచారం చేస్తున్నారు, నేను జగన్మోహన్ రెడ్డి గారి బతిమలాడుతా, గెడ్డం పట్టుకుంటా, కాలు పట్టుకుంటా అమరావతి గురించి పోదన్నాడు. అందరూ ఆ ఒక్క అవకాశం మాట మా మోసపోయారు. కానీ ఏం జరిగింది తల్లి, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత రెండో శాసనసభలో అనుకుంటా మూడు రాజధానుల బిల్లు తీసుకొచ్చారు. ఎవరిని ఆఫ్రికాని ఆదర్శంగా తీసుకుంటారో తల్లి? జగన్మోహన్ రెడ్డి గారు ఆఫ్రికాని ఆదర్శంగా తీసుకుంటాడు. మూడు ముక్కలు ఆటలు ఆడుతా మొదలుపెట్టాడు. అట్లానే కర్నూలు ఏమైనా చేశాడా? లేదు. అమరావతిని సర్వనాశనం చేశాడు. విశాఖపట్నంలో భూ కుంభకోణాలు తప్ప అక్కడ ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేయలేదు తల్లి. ఎంత బాధ వస్తుందంటే మూడు రాజధాని బిల్లుకి ఓటేసిన మొదటి వ్యక్తి ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు. అందుకే ముద్దుగా కరకట్ట కమలాసనం పేరు పెట్టారు. అద్భుతమైన నటుడు తల్లి ఆయన. ఆయన నటనకి వాస్తవ సినిమాలోకి వచ్చి ఉంటే బ్రహ్మానందం గారు పోటీ పడేవాడు ఆయన. రేపు వస్తాడు గ్రామానికి, ఆయన రాకపోయినా చెల్లెమ్మని పంపిస్తాడు. మీరందరూ అడగాలి.
ఓ వచ్చేలేరా? పిలిస్తే అడిగారా మీరందరూ? రాలా? మనందరూ అడగాలి. అప్పుడు వైకాపా నాయకుల్ని డోర్ టు డోర్ ప్రచారం వచ్చినప్పుడు అడగాల, ఎందుకు మూడు రాజధానులకు మీరు ఓటేశారు? మన ప్రాంతానికి మోసం చేసిన వ్యక్తులు కాదా? ఆనాడు మనకి మాట ఇచ్చి మాట తప్పిన వ్యక్తులు కారా? ఇదందరం మాట్లాడాలి. ఈ రోజు నాలుగు సంవత్సరాలు పదకొండు నెలలైంది ప్రభుత్వ అధికారంలోకి వచ్చి. ఇప్పుడు అందరం ఓపిక కూర్చోగలుగుతున్నాం. దానికి కారణం హైకోర్టు ప్రభుత్వ తీరుని తప్పట్టింది. రాజధాని తరలింపులో స్పీడ్ బ్రేకర్ వేసింది తల్లి. కానీ మనందరం మన ఉద్యమం మర్చిపోకూడదమ్మా. ఆనాడు పోలీసులు పెట్టి ఉద్యమాన్ని తొక్కేదానికి ప్రయత్నించారు. రైతులు స్వచ్ఛందంగా వెళ్ళి ధర్నా చేయాలని చేసేదానికి వెళ్తే లాఠీ చార్జ్ చేశారు. మహిళల్ని పొట్టలో పోలీస్ బూటుతోనే తన్నారు. ఇవన్నీ మనం మర్చిపోకూడదమ్మా, మనం మర్చిపోకూడదు. ఏదో తాత్కాలికంగా పరిష్కారం అయిందని మన మనందరం పడిన కష్టాలు మర్చిపోకూడదు తల్లి. అమ్మా, ఇక్కడ వస్తుంటే నేను చూసే ఎస్ఆర్ఎం, ఆనాడు అందరు చెప్పారు ఎస్ఆర్ఎంకి అంత భూమి అవసరమా అని. ఇప్పుడు చూడండి, కనీసం ఐదు వందల మంది ఇక్కడ పనిచేస్తున్నారు. మన గ్రామానికి చెందిన అనేక మంది ఈరోజు ఎస్ఆర్ఎం వల్ల బాగుపడ్డారు. ఒక్క ఎస్ఆర్ఎం వల్ల అంతమంది, ఒక్క ఎస్ఆర్ఎం వల్ల అంతమంది బాగుపడితే కనీసం బాబు గారు మొదలుపెట్టిన పనులన్నీ ఈ రోజు పూర్తి చేస్తుంటే కనీసం లక్ష మంది అమరావతిలో పనిచేసే పరిస్థితి. ఇంకెంతసేపులో ఒక నెల మన ప్రభుత్వం వస్తుంది. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వస్తుంది. తప్పనిసరిగా ఆగిపోయిన అమరావతి పనులన్నీ మళ్ళీ యుద్ధ ప్రాతిపదికంగా ప్రారంభించే బాధ్యత మేము తీసుకుంటాం. అమ్మ, మీ అందరు తెలుసు, రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై ఒక రోజుల ముందర తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వచ్చా. మీరు ఎదుర్కొన్న సమస్యలు నేను తెలుసుకోలేకపోయా, నేనేంటో మీకు అర్థమవలా. ఎన్నికలు అయిపోయినాయి. ఐదు వేల మూడు వందల యాభై ఓట్లు ఓడిపోయా తల్లి. ఓడిపోయినప్పుడు బాధ కలిగింది, ఆవేదన కలిగింది ఒకరోజు. రెండో రోజు నుంచి ఆ బాధ ఆవేదన నాలో కసి పెంచింది. మంగళగిరి ప్రజల దగ్గర అవుతాను, మంగళగిరి ప్రజల మనసు నేను గెలుచుకుంటానని ఆనాడు ప్రయాణం ప్రారంభించా. అమ్మా, మంగళగిరి కోసం ఇరవై తొమ్మిది సంక్షేమ కార్యక్రమాలు నేను చేశాను.
మీరు దారి పొడుగునా చూడండి, మనం వేసిన సిమెంట్ బండ్లే, మనం ఇచ్చిన టిఫిన్ బండ్లే. అమ్మా, ఊర్లో నీటి సమస్య ఉంటే వాటర్ ట్యాంకర్లు పెట్టాం. ఆరోగ్య సమస్య ఉంటే ఎన్టీఆర్ సంజీవిని పేరుతో రథం పెట్టి ఉచితంగా చికిత్స కాదు మందులు కూడా అందజేశాం. ఊర్లో పెళ్లి జరిగితే పెళ్లి కానుకిచ్చాం. ప్రమాద ఎవరన్నా ఊర్లో చనిపోతే మట్టి ఖర్చులకి పదివేల రూపాయలు అందించాం. మహిళలు కుట్టు నేర్చుకోవాలంటే కుట్టు నేర్పిస్తే కాదు, కుట్టు మెషిన్ కూడా అందజేశాం. ఇలా ఇరవై తొమ్మిది సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మంగళగిరి ప్రజల కోసం నేను చేస్తాం జరిగింది. మురుగుడు హనుమంతరావు గారి కుటుంబం, మురుగుడు హనుమంతరావు గారు పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేశారు. దాంట్లో ఐదు సంవత్సరాలు మంత్రిగా చేశారు, సభ్యురాలుగా చేశారు. గత రెండు సార్లు అంటే పది సంవత్సరాలుగా ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు కూడా ఎమ్మెల్యేగా పనిచేశారు. నన్ను ఏకంగా గాలికి వదిలేశారు. దయచేసి అమ్మ, నేను మంగళగిరిలో పుట్టలేదు, పెరగలేదు. నేను పుట్టి పెరిగింది హైదరాబాద్ లో. నా సొంతం చేసుకున్నాను. ఆరు నిమిషాలు మీకోసం నేను కష్టపడ్డా. మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు పాదయాత్ర చేసిన ఎట్లా మీ సమస్యలు పరిష్కరించాలని ఆరు నిమిషాలు నా మనసు పెట్టి పని చేశాను తల్లి. ప్రధానంగా డ్రైనేజ్ విషయం, మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరం తీసుకుంటాడు. కృష్ణమ్మ జలాలు తీసుకొస్తా, బాధ్యత కూడా నేను తీసుకుంటా. ఇంకా పెండింగ్ లో ఉన్న రోడ్లు కూడా దాదాపు మా అంచనా ప్రకారం ఒక ఇరవై వేల ఇల్లు అవసరం ఉంటుంది అనుకుంటున్నాం. బాబు గారి నొప్పి కూడా తెలుగుదేశం జనసేన పార్టీ తీసుకుంటుందని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాం. నొక్తాడు అకౌంట్లో పది రూపాయలు పడుతుంది. అదే క్షణం ఎర్రబట్ట నొక్కుతాడు, అకౌంట్ నుంచి వంద రూపాయలు విషయం పోతుంది. కరెంట్ ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచారు, ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెంచారు, పెట్రోల్ డీజిల్ గ్యాస్ పైన అదనపు పన్ను వేశారు, ఇంటి పన్ను పెంచారు, చెత్త పన్ను పెంచారు, క్వార్టర్ బాటిల్ ధరలు కూడా పెంచారు. దాన్ని రెండు వేల పద్నాలుగులో తండ్రి శవం వాడుకున్నారు, రెండు వేల పంతొమ్మిదిలో సొంత బాబాయిని చంపేసి బాబాయ్ శవం వాడుకున్నారు. ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగు వచ్చింది, శవ రాజకీయం చేయాలి, ఏం చేయాలని ఆలోచించారు. అప్పుడు వాలంటీర్లందరూ ప్రభుత్వ బాధితుల నుంచి దూరంగా ఉండాలని చెప్పారు. ఇచ్చారు. వృద్ధులందరూ లైన్ కట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై రెండు మంది చనిపోయారు. మూడు వేల రూపాయల పెన్షన్ ని నాలుగు వేల రూపాయలు కూడా చేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. వాలంటీర్ వ్యవస్థ కొనసాగి చేర్చే బాధ్యత కూడా మన ప్రభుత్వం తీసుకుంటుంది. ఇప్పుడు తమ్ముడు చెప్పాడు గులకరాయ్ గారు, ఒక ఘటన జరిగింది. దాని తర్వాత బాబాయ్ శవం బయటకు వచ్చింది. ఇది ఇప్పుడు గులకరాయి తల్లి, ఇది స్పెషల్ రాయి.
స్పెషల్ ఆయనకి తగిలి వెళ్ళి వెల్లంపల్లి గారికి ఈ కన్నులో తగిలిందట. దాని తర్వాత వెళ్ళి మళ్ళీ ఇటు ఈ కన్నులో తగిలిందంటమ్మా. మళ్ళీ ఇంకొక అసలు గులకరాయి ఎంత పవర్ఫుల్, తగిలింది, రక్తం గారింది, మళ్ళీ గాయం మటుకు లేదు, మొత్తం పోయింది. స్పెషల్ గులకరాయి నటుడి కింద ఆయనకి అవార్డు ఇవ్వచ్చు. వాస్తవం ఈయనకి చెప్పాలి, రాజమౌళి గారికి చెప్పాలి, మంచి ఐడియా. రాజమౌళి గారికి ఫోన్ చేస్తాను ఈరోజు. గురువారం వీళ్ళందరితో మీరు జగన్మోహన్ రెడ్డి గారిని పెట్టండి, గ్యారెంటీగా ఆస్కర్ వచ్చేస్తుందని చెప్తాను. నిజం గడప దాటదని ఈరోజు మళ్ళీ మనం దుష్ప్రచారం చేసాం వస్తున్నారు. దయచేసి ఆ దుష్ప్రచారం నమ్మద్దని ఈ సభాముఖంగా కోరుతున్నా. లేని విధంగా దళితులపైన దాడులు జరుగుతున్నాయి. తూర్పుగోదావరి జిల్లాలో ఒక ఎదవన్నాడు చంపేసి శవాన్ని డోర్ డెలివరీ చేశారు తల్లి. అతను ముఖ్య కుర్రోడికి న్యాయం జరగకపోతే రాష్ట్రపతికి లేఖ రాసి పోరాడుతున్నారు తల్లి. సో దయచేసి దళిత సోదరులు ఎన్ని గుర్తు పెట్టుకోవాలండి. పవన్తో చంద్రబాబు నాయుడు గారితో చర్చించి బాబు సూపర్ సిక్స్ మేనిఫెస్టో రూపొందించాం. దాంట్లో మొదటి హామీ, మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం. అమ్మ నేను పన్నెండు వందల రూపాయలు పెరిగింది. అందుకే ప్రతి కుటుంబానికి ప్రతి ఏడా ఉచితంగా అడిగింది ఒకటే, మాకిచ్చిన హామీలు ప్రభుత్వాలు నిలబెట్టుకోవాలి. మేము ఐదు కోట్ల ఆంధ్రుల కోసం మా భూములు మేము త్యాగం చేశాం, తగిన గౌరవం కల్పించండి, మా భవిష్యత్తు మా పిల్లల భవిష్యత్తు చూసుకోండి అని అదొకటే మీరు కోరారు. దానికి మేము అందరం కట్టుబడి ఉన్నాం. తప్పనిసరిగా ఆగిన అమరావతి పనులన్నీ యుద్ధ ప్రాతిపదికగా పూర్తి చేస్తాం. ఐదు కోట్ల ఆంధ్రులు మళ్ళీ తలెత్తుకుని తిరిగే రోజులు తొందరలో రాబోతున్నాయని ఈ సభాముఖం మీ అందరూ తెలుపుకుంటూ, గతంలో నేను తిరిగిన నమస్కారం దగ్గర పెట్టుకోండి.
నమస్తే అండి. ఇప్పుడు ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా పదిహేను వేలు చొప్పున ఇస్తా ఉంటున్నారు. అలాగే ఒక ఇంట్లో వృద్ధులు ఎంతమంది ఉన్నా అందరికీ నాలుగు వేలు చొప్పున ఇస్తారండి.
అలా గతంలో మనం ఏం చేశామంటే వృద్ధులు వికలాంగులు ఒకే ఇంట్లో ఉంటే ఇద్దరికి ఇచ్చాం. ఇప్పుడు ఒకే కుటుంబానికి ఇద్దరు, ఒకే కుటుంబంలో ఇద్దరికి ఇవ్వాలంటే దానికి బా అంటే ఆర్థికంగా ఎంత ఖర్చు అవుతుందో ఒకసారి ఆ వివరాలు సేకరించినా దానిపై నేను స్పందిస్తాను.
Thank you.
Thank you.
ముఖ్యంగా ఈ ఊరికి హిందూ శ్మశాన వాటిక సమస్య ఒకటి ఉందండి బాగా. అట్లానే ఎస్సీలు శ్మశాన వాటికి కూడా అది ఊళ్ళో సెంటర్లో అయిపోయింది. వాళ్ళది కూడా అక్కడి నుంచి షిఫ్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఊరు మధ్యలో పడిపోయింది. పోతే హిందువులకేమో అసలు అది ఏదో కొంచెం చెరువు కట్ట మీద ఏదో చేసుకుంటున్నారు, కానీ దాన్ని మట్టుకి దృష్టిలోకి తీసుకోవాలండి సార్.
గారు, నేను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నప్పుడు శ్మశానాలు కూడా అభివృద్ధి చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. చివరికి మన అందరం వెళ్ళేది అక్కడికే. సో మౌలిక సదుపాయాలు కల్పించాలి. ఇతర రాష్ట్రాలు మహాప్రస్థానం పేరుతో ఒకరు అద్భుతంగా చేశారు, అది ఆదర్శంగా తీసుకుని చేయాలనేది ఆనాడు పనులు మొదలుపెట్టాం. కొంచెం లేట్ అయ్యగల పూర్తి చేయలేకపోయాం, అది చేస్తా. ఇప్పుడే పెద్దలు నాకు అర్జీ కూడా ఇచ్చారు, ఎస్సీ సోదరులకి శ్మశానం కూడా ఏర్పాటు చేయాలని కోరారు, నాకు అర్జీ ఇచ్చారు. తప్పనిసరిగా ఇక్కడనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్య ఇది. దామాషా ప్రకారం ఎన్ని ఎకరాలు కావాలో చూసుకుని అది భూమిని కొనుగోలు చేసి శ్మశానాలు ఏర్పాటు చేసే బాధ్యత నేను తీసుకుంటాను. Thank you.
మరి కొనుగోలు చేసే అంత అవసరం
గారు మీ బిడ్డ మీ బిడ్డనే అంటున్నాడు తల్లి.
అందుకే
నేను ఆలోచించా ఏంటో ఇది అంటున్నాడు, తర్వాత వెలిగింది నాకు లైట్. ఆహా, రేపు అధికారులు వచ్చి మీ బిడ్డ కదా మీ భూమి నాదంటాడు తల్లి, అందుకే అంటున్నాడు మీ బిడ్డ మీ బిడ్డ అని.
అదే అదేనో మాట్లాడు.
దయచేసి అన్ని నమ్మద్దమ్మా. వెంకటేశ్వర గారు చెప్పండి.
నేను నీరుకొండ గ్రామ వాస్తవ్యుల్ని. ఇక్కడ ఏంటంటే నేను మాట్లాడేది మా గ్రామ సమస్య కాదు. ఓవరాల్గా నేను మార్కెట్ ఇన్ఫర్మేషన్లో నేను మార్కెటింగ్ చేస్తున్నాను. గవర్నమెంట్ ఉద్యోగంలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ కొంతమంది లక్ష అరవై ఐదు వేలు లక్ష ఇరవై వేలు దాకా ఉన్నారు. వాళ్ళల్లో చాలామంది ఎంప్లాయీస్కి శాలరీ సాలట్లేదని చెప్పి మేము గవర్నమెంట్ ఆఫీసులు దృష్టి వెళ్ళినప్పుడు కొంతమంది ఎంక్వైరీ, అంటే నేను గవర్నమెంట్ తరఫున కానీ ఇంకోటి తరఫున కానీ నేను ఎంక్వైరీ అనేది స్టార్ట్ చేశాను, గవర్నమెంట్ ఫామ్ అవుతుందా లేదనేది. దాంతోపాటు ఏంటంటే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒకటి ఫస్ట్ శాలరీ అయితే సాలట్లేదు. రెండోది గవర్నమెంట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్న వ్యక్తులకి గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు అనేవి రాకుండా ఆపారు. వాళ్ళకు వచ్చే పన్నెండు వేల నుంచి పదమూడు వేలు ఆ పద్నాలుగు వేలు, ఆ పద్నాలుగు వేల రూపాయలతో వాళ్ళకి ఆ బెనిఫిట్స్ రావట్లేదు, ఈ శాలరీ కూడా సరిపోవట్లేదు. దాని మీద మీరు యూనివర్సల్గా ఒక కోడ్ అనేది ఒక ఎలక్షన్ మూమెంట్లో కానీ ఒక సభా వేదిక కానీ మీరు అనౌన్స్ చేయవలసిందిగా నా విన్నపం. Thank you.
వాళ్ళందరూ ఒకటే చెప్పాను, వాళ్ళ జీతాలు పెంచే బాధ్యత మేము తీసుకుంటాం, నంబర్ వన్. రెండోది, ఇప్పుడు ఆప్కాస్ అని పెట్టేసి వాళ్ళందరూ ఒక బాడీలోకి తీసుకొచ్చారు, దానివల్ల అన్ని సంక్షేమ కార్యక్రమాలు వాళ్ళు రద్దు చేశారు. ఆ విధానం మేము పెట్టము. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ గతంలో ఎట్లయితే సంక్షేమ కార్యక్రమాలు వర్తించినా ఆ విధానమే అమలు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. కార్యక్రమాలు అన్ని ఇప్పుడు పిల్లలు చదువుకునే దానికి ఫీ రీయింబర్స్మెంట్ వచ్చింది, ఆరోగ్యశ్రీ ఉండేది, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ కూడా ఉండేదమ్మా. ఇప్పుడు అది కూడా తీసేశారు. అవునమ్మా, నో నో ఇక్కడనే నేను అనౌన్స్ చేసి ఇది పబ్లికే కదా.
తమ్ముడు, నేను ఇప్పుడు వినమ్మా, నేను పాదయాత్ర అయిపోయింది, నేను ఇప్పుడు మంగళగిరిలో తిరుగుతున్నా. మా అంటే ఒక ఐదారు రోజులు నాకు స్టేట్ వైడ్ ప్రోగ్రామ్, అక్కడ నేను ఇది టేకప్ చేస్తాను. Thank you, thank you
Members youth దాకా ఉన్నారు సార్. మనకి ఇంతవరకు గ్రౌండ్ లేదు. మొన్న మన మంగళగిరి మన లోకేష్ గ్రౌండ్కి వస్తే మాకు ప్రాక్టీస్ లేక మేము ఆడలేకపోయాం. మాకు గ్రౌండ్కి ఇక టెన్ ఇయర్స్ నుంచి మనకి ప్లేయింగ్ గ్రౌండ్ లేదు, మనకి షటిల్ కోర్ట్ లేదు, వాలీబాల్ లేదు, ఏం లేదు. దగ్గర దగ్గరగా ఈవినింగ్ మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళి ఈవినింగ్ సిక్స్కి వచ్చేస్తున్నారు. నైట్ కొంచెంసేపు షటిల్ ఆడదామన్నా గ్రౌండ్ లేదు సార్ మనకి. మరి మీరు ఏమన్నా గ్రౌండ్ మీ రాజకీయంలో మీరు వచ్చి నాకు గ్రౌండ్ ఏమైనా సజెస్ట్ అనుకుంటున్నాను.
తమ్ముడు. సో కోర్టు మీరు పెడితే గ్రౌండ్ నేను ఇవాళ మొత్తం నేనే చేయాలి.
అది కాదు సార్, మొత్తం ప్రొవైడ్ చేస్తాను.
వాళ్ళు ఏమన్నా ఆగ్రా పాలిచ్చేవాళ్ళు ఎక్కువ పాలు అడుగుతున్నాడు. నేను గ్రౌండ్ ఏర్పాటు చేయాలి. అన్ని గ్రామాల్లో కూడా ఒక వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేస్తే మంచిది. ఎందుకంటే ఇప్పుడు డయాబెటీస్, హైపర్ టెన్షన్ అన్నీ పెరిగిపోతున్నాయి. సో అందరు కూడా ప్రశాంతంగా సాయంత్రం పాటు నడిచేదానికి ఒక ప్రాంగణం ఏర్పాటు చేస్తే బాగుంటుంది. అది తప్పనిసరిగా చేయబడుతుంది. అది ఒక యాక్టివిటీ కింద చేస్తాం. ఓకే, నేను నాకు అర్థమైంది.
Monthly two thousand five hundred భూమి లేని వాళ్ళకి కానీ రైతు కూలీలు కానీ మన్ చంద్రబాబు గారు పథకం పెట్టారు, వేస్తున్నారు. అవి నాలుగు నెలలకు ఒకసారి మూడు నెలలు వేసి, మళ్ళీ నాలుగు నెలలకు ఒకసారి మూడు నెలలు వేసి, ఒక మూడు నెలలు ఎగ్గొట్టేశాడు మధ్యలో. లాస్ట్ మంత్ త్రీ ఫిబ్రవరి నుంచి ఫైవ్ థౌజండ్ ఇస్తున్నాడు. ఫిబ్రవరి ఫైవ్ థౌజండ్ ఇచ్చాడు, మార్చి ఇచ్చాడు, ఏప్రిల్ ఇచ్చాడు. ఏప్రిల్ నైన్టీన్త్కి ఎలక్షన్ వస్తాయి, తీసుకున్న వాళ్ళందరూ నాకే వేస్తారని ఒక అపోహలో అయితే ఉన్నాడు ఆయన. అది ఏమైంది, నోటిఫికేషన్ లేట్గా వచ్చింది. మే లాస్ట్కి వచ్చేటప్పటికి మే థర్టీన్త్కి ఎలక్షన్ వచ్చింది. ఇప్పుడు జనాలందరూ అంతకుముందు తీసేసిన మర్చిపోయారు. అమ్మో జగన్ గారు ఇప్పుడు ఐదు వేలు ఇచ్చేశాడు అని ఇరవై తొమ్మిది గ్రామాల ప్రజలు కొంచెం అయితే ఇదిలో ఉన్నారు. కానీ ఆయన చేసేది ఏంటంటే ముందు ఇస్తాడు, తర్వాత తీసుకుంటాడు, అది అందరికీ తెలుసు. కానీ అందరూ ఏమనుకుంటున్నారంటే మాకందరూ చేస్తున్నారని బయటపడలేకపోతున్నారు. మళ్ళీ బయటపడితే ఏం కేసులు పెడతాడో, ఏమేమి అరెస్ట్ చేస్తాడో, ఏమేమి గొడవలు వస్తాయో అని భయపడతారు. రేపు మన ప్రభుత్వం అధికారంలో కంపల్సరీగా వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. వచ్చిన తర్వాత ఈ భూమి లేని వాళ్ళకి కానీ వేసాయి, మీరు ఇలాగే ఐదు వేలు కంటిన్యూ చేస్తారా లేదా పాతిక వందలే ఉంటుందా?
ఐదు వేలు కంటిన్యూ చేస్తాం, ప్రతి నెల డబ్బులు వేస్తాం. okay, thank you అమ్మా.
Thank you అండి, thank you so much sir.
నమస్కారం. దగ్గర పెట్టుకున్నాం మైక్.
ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, నేను వన్ వీక్ హైదరాబాద్లో ఉండా. హైటెక్ సిటీ చూస్తే సింగపూర్ చూసినట్టుంది. మీ నాన్నగారే గుర్తుకొచ్చారు. నైన్టీన్ నైన్టీ ఫైవ్ నుంచి టూ థౌజండ్ ఫోర్ టూ ఆ పీరియడే కదా బాబు గారు పరిపాలించింది. అదొక నవ్వుతో నవ్వు భవిష్యత్. ఆ పరిస్థితులు ఏపీలో ఇప్పుడు విశాఖపట్నానికి కానీ, అటు తిరుపతికి కానీ, ఇటు అమరావతికి కానీ ఆ సైబరాబాద్ లాంటిది అంటే దాన్ని తెలంగాణ సైబరాబాద్ అంటే ఆంధ్ర సైబరాబాద్లు ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ మీరు క్రియేట్ చేయటానికి, ఎందుకంటే మీరులో ఉన్న డైనమిజాన్ని బట్టి దాన్ని మీరు ప్రోగ్రెస్ చేయటానికి కానీ డెవలప్మెంట్ చేయటానికి కానీ మీ విజన్ ఏంటో మీరు మాకు ఎక్స్ప్లెయిన్ చేయాలి సార్.
ప్రైవేటీకరణ చేయాలని చెప్పాడు పదే పదే. ఆంధ్ర రాష్ట్రానికి ఒక అడ్వాంటేజ్ అంటే మనది పొడుగు రాష్ట్రం. ఈ మూల అవ్వాల దాదాపు వెయ్యి కిలోమీటర్లు కోస్ట్ లైన్ ఉంది. అందుకే ఏమన్నారంటే ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క ప్రాధాన్యత ఇద్దామన్నారు. సో అనంతపూర్లకు అనంతపూర్కి వచ్చి గల కార్లు తయారు చేసే పరిశ్రమలు తీసుకొద్దాం, చిత్తూరు ఎలక్ట్రానిక్స్, కర్నూలు వచ్చి గల రెన్యూబుల్ ఎనర్జీ సిమెంట్ ఫ్యాక్టరీలు, కడపకు వచ్చి గల స్పోర్టింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, రాయలసీమ మొత్తం హార్టికల్చర్ హార్టికల్చర్ హబ్గా తీర్చిదిద్దాం అనేది ఒక లక్ష్యం. అది ఒక భాగం. నెల్లూరుకు వచ్చే గల ఆల్రెడీ శ్రీ సిటీ వల్ల అనేక పరిశ్రమలు వచ్చినాయి, ఇంకా పెద్ద ఎత్తున డైవర్స్ ఇండస్ట్రీస్ తీసుకురావచ్చు అనేది ఒక భాగం. నెల్లూరుని కూడా ఒక మోడల్ సిటీగా తీర్చిదిద్దారు చంద్రబాబు నాయుడు గారు, అది ఒక భాగం. Then ప్రకాశం జిల్లాకు కూడా పెట్టుబడులు తీసుకురావచ్చు. ఇంక ఇటు పక్కన గుంటూరు కృష్ణాకు వచ్చి గల రాజధాని ఇంపాక్ట్ ఉంటుంది. ఉభయ గోదావరి జిల్లాలో డిఫెన్స్ ఫిషరీస్ ఉంది. ఇంకా ఉత్తరాంధ్రకి వెళ్తే IT, pharma. ఇది బ్రాడ్గా మనం అనుకుంది. దాంట్లో భాగంగా ఏంటంటే ఇప్పుడు IT మనం విశాఖపట్నం హబ్గా పెట్టుకున్నాం, అనేక పరిశ్రమలు తీసుకొచ్చాం. దాంట్లో కొంతమంది ఏంటంటే మేము అమరావతిలో పెట్టుబడులు పెడతామన్నారు, లైక్ హెచ్సిఎల్ ఇతర కంపెనీ అమరావతికి వచ్చినాయి. జోహో లాంటి కంపెనీలు మేము తిరుపతిలో పెట్టుబడి పెడతామన్నారు, నో ప్రాబ్లం, అక్కడ పెట్టారు. సో ఫోకస్ ఏరియా ఉంది, but at the same time కొంతమంది ఇతర ప్రాంతాల్లో కూడా పెట్టుబడి పెడతాన్నప్పుడు ఆహ్వానించాం, వాళ్ళని ప్రోత్సహించాం. ఇప్పుడు మీ అందరూ తెలుసు బీజేపీతో పొత్తులో ఉన్నాం. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్రం నష్టపోయింది, పదమూడు లక్షల కోట్ల అప్పులు పాలైంది. రేపు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలంటే కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా చాలా చాలా అవసరం. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం పర్ఫార్మెన్స్ లింక్డ్ ఇన్సెంటివ్స్ ఇస్తున్నారు కంపెనీలు. అంటే సెల్ ఫోన్లో చిప్స్ ఉంటాయి, ఆ చిప్స్ తయారు చేసే పరిశ్రమలకి ఇన్సెంటివ్స్ ఇస్తున్నారు. ఆ పెట్టుబడులు మన రాష్ట్రానికి రావాలంటే కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా చాలా చాలా అవసరం. సో అట్లా ఒక్కొక్క జిల్లాకి ప్రాధాన్యత ఇచ్చి కేంద్ర ప్రభుత్వ సహకారంతో కూడా పెద్ద ఎత్తున పెట్టుబడులు ప్రోత్సహించి ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన అనేది మన లక్ష్యం. ప్రధానమంత్రి గారు ఏమంటున్నారు, ఫైవ్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ అంటున్నారు భారతదేశం మొత్తం. నేననేది ఏంటంటే దాంట్లో ఆంధ్ర రాష్ట్రం వన్ ట్రిలియన్ ఉండాలంట. వన్ ట్రిలియన్ మనం ఉండాలండి. ఇప్పుడు తెలుగులో మనం ఇతర రాష్ట్రాలకి ఇతర దేశాలకి వెళ్ళి పనిచేస్తున్నాం కదండి.
ప్రపంచంలో పెద్ద పెద్ద కంపెనీలు చూస్తే అన్నిట్లో భారతీయులు నంబర్ వన్ స్థానంలో ఉన్నారు. దాంట్లో దాదాపు యాభై శాతం మంది తెలుగు వాళ్ళు ఉన్నారు. కరెక్ట్? అంటే అక్కడ అద్భుతంగా చేయగలుగుతాం, మళ్ళీ మన మన రాష్ట్రంలో ఎందుకు చేయకూడదు? అవకాశాలు కల్పించాలి. అమ్మా, చాలా మంది ఇది విషయం కొంచెం అందరు వినాలి. చాలా మంది నన్ను అడిగారు, అధికారులు, చంద్రబాబు నాయుడు గారితో పనిచేసిన ఐఏఎస్ అధికారులు భోగాపురం ఎయిర్పోర్ట్ కి అంత భూమి అవసరమా ఎందుకు అని అడిగారు. ఆ రోజు నేను చెప్పా, బాబు గారి విజన్ మీకు అర్థమవుతులేండి అని చెప్పింది మీరు చెయ్యండి అని చెప్పా. ఈరోజు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ ఒక ఉదాహరణగా తీసుకుందాం తను. హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కోసం రెండు వేలలోనే బాబు గారు ఐదు వేల ఎకరాలు ఐదు వేల ఎకరాలు భూసేకరణ చేశారు. ఇది దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం. ఈరోజు చూడండి హైదరాబాద్ ఎయిర్పోర్ట్, మీరు చూసింది యాభై శాతమే. ఎక్స్పాండ్ చేసిన తర్వాత కూడా బాబు గారి విజన్లో ఓన్లీ ఫిఫ్టీ పర్సెంట్. ఎగ్జాక్ట్ రోడ్కి ఇటు పక్కన కూడా అలాంటి టెర్మినల్ రాబోతుంది. ఇప్పుడు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కి రెండు రన్వేలు ఉన్నాయి. బాబు గారి విజన్ హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కి నాలుగు రన్వేలు అవసరం అని. ఇది బాబు గారికి ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది? దుబాయ్ ఎయిర్పోర్ట్ చూసినప్పుడు వచ్చింది. ఒక దుబాయ్ ఎయిర్పోర్ట్ వల్ల దుబాయ్లో దాదాపు ఇరవై శాతం మందికి అక్కడ పనిచేస్తున్నారు, ఒక ఎయిర్పోర్ట్ లో పనిచేస్తున్నారు. సో విజన్ ఉన్న నాయకుడికి, అంటే విజనరీకి ప్రిజనర్కి చాలా తేడా ఉంటుంది స్వామి. బాబు గారు ఒక విజనరీ, జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రిజనరీ. వాస్తవంగా చంచల్ కూడా జైలు పైన జగన్మోహన్ రెడ్డి గారి పేరు రాస్తుంది. సో మనం ఇది గుర్తుపెట్టుకోవాలి, బాబు గారు ముందు ఆలోచనతో అభివృద్ధి చేస్తున్నారు. ఇప్పుడు అమరావతి విషయంలో కూడా ముందు ఆలోచనతో ఈ రోడ్లు చూడండి. నేను మొన్న తాడిపత్రి నుంచి బీజేపీ సోదరులతో మీటింగ్ ఉందంటే హెలికాప్టర్లో వచ్చా. నేను హెలికాప్టర్లో ఇటే వచ్చా, చూసా లెఫ్ట్ సైడ్. అసలు చూస్తే ఒక పక్కన ఎస్ఆర్ఎం చూసి గర్వపడ్డా, అబ్బా ఎంత బాగా వచ్చిందబ్బా. కానీ అదే క్షణం బాధ కలిగింది, ఎందుకంటే సగం కట్టిన భవనాలు ఉన్నాయి, ఎనభై శాతం పూర్తి చేసిన భవనాలు అట్లనే ఉండిపోయినాయి. సచివాలయం, హైకోర్టు, అదేవిధంగా అసెంబ్లీకి మనం ఫుట్టింగ్లు వేసాం, అదంతా నీరుతో ఉంది ఉండిపోయింది. ఇప్పుడు నేను ఒకటే అనుకున్నా, దేవుడు మనందరికి పరీక్ష పెట్టాడు అబ్బా, అంతే. ఐదు సంవత్సరాలకు పరీక్ష పెట్టాడు, ఆ పరీక్ష జయించాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. అన్న రోజు కూడా బయటపడుతుంది. అలాంటిది బాబు గారిని యాభై మూడు రోజులు జైల్లో పెడితే రోజుకి ఆయన చేసిన మంచి పనులు బయటకు వచ్చినాయి. ఈ తరాన్ని కూడా ఆయన చేసిన మంచి పనులు బయటకు వచ్చినాయి. మరి నిజంగానే చెప్తున్నా, వంద దేశాల్లో బాబు గారికి అండగా నిలబడ్డారు తెలుగులు. హైదరాబాద్ లో బాబు గారి కోసం గ్రాటిట్యూడ్ కాన్సర్ట్ పెట్టి క్రికెట్ మ్యాచ్ ఉన్న సమయంలో కూడా దాదాపు నలభై ఐదు వేల మంది IT ఉద్యోగస్తులు వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అదే మాకు బలం, కొండంత బలం. సో మీరు చూస్తారు ముందు ముందు మన రాష్ట్రాన్ని కూడా మనం అభివృద్ధి చేసుకోవాలా. మనందరం గర్వంగా తలెత్తుకుని తిరిగే రోజులు తొందరలో రాబోతున్నాయి. ఆగిపోయిన అమరావతి పనులు మళ్ళీ ప్రారంభిస్తాం. నేను ఏదైతే మోడల్ చెప్పానో అంటే ఒక్కొక్క జిల్లాకి ఎలాంటి ప్రాధాన్యత ఇచ్చామో మళ్ళీ అది మొదలు పెడతాం. ఉద్యోగాల కల్పన అనేది మా లక్ష్యం. అమ్మా, మీరు రూపాయి రూపాయి జమ చేర్చి లక్షల అప్పులు చేసి పిల్లలు చదివిస్తున్నారు. పిల్లలు చదువుకుని బయటకు వచ్చే సమయానికి ఉద్యోగాలు లేని పరిస్థితి మనందరం చూస్తున్నాం. ఇప్పుడు అమర్ రాజా లాంటి కంపెనీలు వెళ్ళిపోయినాయి, ఇతర కంపెనీలు తరిమేసి అడిగినా అవన్నీ మళ్ళీ ఇప్పుడు బతిమలాడాలి, తీసుకురావాలి, కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. అందుకే కలిసికట్టుగా మనందరం పనిచేద్దాం, పోరాడదాం. ఇలా అమ్మా, పోయినసారి మన గ్రామం మెజారిటీ వన్ సైడ్ ఇచ్చింది, ఈసారి సరిపోతుంది. నేను నాకు కూడా కోరికలు ఉంటాయి కదమ్మా, కోరచ్చు కదా బామ్మ. అసలు మన గ్రామంలో వైకాపా పార్టీకి ఒక ఓటు ఎలా పడుతుందండి? ఒక్క ఓటు వేయకూడదు మనం. వాళ్ళు మనకి మోసం చేసిన వారు, వెన్నుపోటు పొడిచిన వాళ్ళు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏనాడు మన గురించి పట్టించుకోలేదు. సో మనందరం కష్టపడాలి, ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి. ఇంకా పదమూడు రోజులే ఉన్నాయి, అంతే కదా? పదమూడు పదమూడు రోజులు, పదిహేనో రోజు పోలింగ్, దాని ముందర ప్రచారం ఆపాలి, పదమూడు రోజులకి ప్రచారం ఆపాలి. దయచేసి రెండు వారాల సమయం ప్రచారం చేయండి, ప్రతి గడపకెళ్ళండి, ఒకటి కాదు రెండు సార్లు మూడు సార్లు తొక్కండి, ప్రజల్లో చైతన్యం తీసుకురావండి. మీరు పడే శ్రమకి వడ్డీతో సహా ఐదు సంవత్సరాలు నేను చెల్లిస్తా, ఆరు నిమిషాలు మీకోసం నేను కష్టపడతా. అమ్మ, మీకు చెప్తే ఐదు వేల మూడు వందల యాభై ఓట్లతో నేను ఓడిపోయాను, దాని పక్కన ఒక సున్నా పెట్టండి, అంటే ఎంత? యాభై మూడు వేల ఐదు వందల ఓట్ల మెజారిటీతో నన్ను గెలిపించాలని ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ కోరుతున్నామ్మా. రెండు ఓట్లు ఉంటాయి, మొదటి ఓటు ఎంపీ అభ్యర్థికి, రెండో ఓటు ఎమ్మెల్యే అభ్యర్థికి. పెమ్మసాని చంద్రశేఖర్ గారిని గెలిపించండి, ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ లోకేష్ ని భారీ మెజారిటీ గెలిపించండి. డబుల్ ఇంజిన్, బోగిల్కి డబుల్ ఇంజిన్ ఉంటే ఎంత స్పీడ్గా వెళ్తుంది ట్రైన్. అలా ఎంపీగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు, ఎమ్మెల్యేగా మీ లోకేష్, ఇద్దరం నియోజకవర్గాన్ని ఎలా స్పీడ్గా అభివృద్ధి చేసే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖం మీ అందరూ తెలుపుకుంటూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటాను. జోహార్ అన్న ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ, జై అమరావతి, జై అమరావతి, జై హింద్. అన్నా.